పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. మనం వేదాల గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం కదా. వేదవాక్కులు రాజాజ్ఞలు లాంటివి. మనం వాటిని పాటించి తీరాలి. పాటించకపోతే నా ఇష్టం అనుకున్నాం అనుకోండి, అప్పుడు సమాజం అల్లకల్లోలం అవుతుంది, అశాంతి చెలరేగుతుంది. మరి మానవాళి అంత సుఖ సౌఖ్యాలతో ఉండాలంటే వేదం ఏమని ఆజ్ఞాపిస్తే వాటిని అనుసరిస్తే ప్రశాంతంగా ఉంటామన్నమాట. వేదాలు మనకి చెప్పిన వాటిలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మని పూజించటం, గౌరవించటం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పారనమాట. అంటే ఏంటి? అమ్మలో కానీ, నాన్నలో కానీ, గురువులో కానీ, ఇంకా అతిథిలో కానీ, లేదు ఎవరిలోనైనా సరే భగవంతుణ్ణి చూడమని వేదాలు చెప్తున్నాయి. సరేనా? మనం ఇప్పుడు వాటిని పెద్ద పెద్ద మంత్రాలైతే మన చిన్నపిల్లలకి అర్థం కాదు కదా, అందుకని వాటిని చక్క ఇప్పుడు మామిడి పండు వచ్చింది. ఆ మామిడి పండు పసిపిల్లలకి పెట్టాలనుకోండి, ఆ ముక్క కోసి నోట్లో పెడితే పిల్లలకి నవలగలుగుతారా, తినగలుగుతారా? కాదు కదా. ఏం చేస్తారు? చిన్న ముక్క తీసి పేస్ట్ చేసి కొంచెం కొంచెం నాకిస్తారు. అప్పుడు పసివాడు లొట్టలు వేస్తూ తింటాడు. అలాగే వేద మంత్రాల అర్థాలు మనకి తెలియవు కదా, మనకు అర్థమయ్యే విధంగా పురాణాలు, రామాయణం, భారతం, భాగవతం, ఉపనిషత్తులు ఇలా రకరకాలవన్నీ చెప్పి మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ వచ్చారు మన పెద్దలు. ఇక ఇప్పుడు ఈ కాలానికి వచ్చేసరికి మరి పసిపిల్లలకి ఎట్లా చెప్పాలి? మాతృదేవో భవ, పితృదేవో భవ అంటే కాదు. చూడండి, ఇప్పుడు నేను ఒక చిన్న రైమ్ చెప్తాను. అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, బంగారు భారత భూమికి జేజే. ఇంత చక్కగా చెప్తే పిల్లలకి అర్థమైందా లేదా? ఇలా మనకి మామిడి పండు గుజ్జు చేసి మన నోట్లో పెడుతున్నారు మన పెద్దవాళ్ళు. ఇవాళ దీన్ని నేర్చుకోండి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ఇంకో కొత్తది నేర్చుకుందాం. సరేనా? జై శ్రీరామ్.